శ్రీమతే రామానుజాయ నమః. నరసింహని దివ్య నామ మంత్రము చేత దురితజాలములన్నీ త్రోలవచ్చు. నరసింహని దివ్య నామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహని దివ్య నామ మంత్రము చేత రిపు సంగములా సంహరింపవచ్చు. నరసింహని దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్లా ధరమవచ్చు. బళిరనే నీ నామ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తనువులో ప్రాణంబులు తరలిపోయడి వేళ నీ స్వరూపము ధ్యానించునతడు నిమిషమాత్రములోన నిన్ను చేరును గాని యమున చేతికి జిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన నీ భజన చేసడి గాని పుణ్యమే మనవచ్చు భోగసైన. మోక్షంబుని దాస ముఖ్యములు గాని నరకమెక్కడిదయ్యా నళిన నేత్ర. కమలనాభుని మహిమలు కానలేని తుచ్చులకు ముక్తి దొరకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పలు రోగములకు నీ పాద తీర్థమేమో గాని వలదు మందులు నాకు వలదు వలదు. చెలిమి చేయుచు నీకు సేవ చేసదను గాని నీ దాసకోటిలో నిలుపవయ్యా. గ్రహభయంబులకు చక్రము తలంచదు గాని ఘోర రక్షలు గట్ట ఘోరనయ్యా. పాము కాటికి నిన్ను భజన చేసదను గాని దాని మంత్రము నేను తలపనయ్యా. దొరికితివి నాకు దండ వైద్యుడు నీవు, 1000 కష్టాలు వచ్చినా వెరువనయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురతు దూరా. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజంబులెన్నిచ్చి మౌక్తికములు, నారదుడెన్నిచ్చే నగలు రత్నంబులు, అయ్య అహల్యయే అగ్రహారమిచ్చే, ఉడిత నీకే పాటి ఊడిగంబు చేసే, గణవిభూషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లచ్చమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వారందట్లు నేనుగానా, ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమందు మరుతునేమో. ఆవేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకళించి పట్టునప్పుడు కపవాత పచ్చములు కప్పగా భ్రమచేత కపముద్భవించి కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతును, శ్రమచేత పిలువలేను.
నాటికిప్పిడి చేసదు నీ నామ భజన తలచుచి చేర వినవయ్య దయనుభూని. భూషణ వికాస ధర్మని పురవాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శ్రీమతే రామానుజాయ నమః.